హాయ్ అండి, welcome to GP cooking vlogs. ఇవాళ నేను పక్కా ఆంధ్ర స్టైల్ గోంగూర నిల్వ పచ్చడి చేస్తున్నానండి. మన తెలుగువారి ఇళ్లల్లో ఎలాంటి శుభకార్యాలకైనా మొదటిగా ఉండాల్సింది గోంగూర పచ్చడేనండి. ఈ గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఫ్రెష్గా ఉన్న గోంగూరను తీసుకోవాలండి. ఈ గోంగూర నిల్వ పచ్చడికి ఎర్రగా ఉన్న గోంగూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గోంగూరని కాడలు లేకుండా ఇలా నీట్గా ఒలుచుకొని ఒకటికి రెండు సార్లు నీళ్ళల్లో బాగా కడిగి శుభ్రంగా ఇలా ఒక పొడి క్లాత్ మీద వేసుకొని రాత్రంతా ఆరబెట్టుకోవాలండి. అస్సలు తడి ఉండకూడదు. ఇప్పుడు కడాయిలోకి 2 టీ స్పూన్ల వరకు ధనియాలను వేసుకోవాలి. అలానే 1 టీ స్పూన్ వరకు మెంతులు, 2 టీ స్పూన్ల వరకు జీలకర్రని, అలానే 2 టీ స్పూన్ల వరకు ఆవాలను వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు వేయించుకోకూడదండి. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక 100 గ్రాముల ఎండుమిరపకాయలని ఇలా తొడిమలు తీసేసి ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్స్ నూనెను వేసుకొని ముందుగా శుభ్రపరచుకున్న ఎండుమిరపకాయలని ఈ కడాయిలో వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. అరకిలో గోంగూరకి 100 గ్రాముల ఎండుమిరపకాయలు కరెక్ట్ కొలతగా సరిపోతాయండి. చూసారు కదా, ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఒక చిన్న సైజు బేషన్లోకి ఈ పొడిని వేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి ఒక 50 గ్రాముల వరకు వెల్లుల్లిని కూడా వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి క్వాంటిటీ ఏం లేదండి, మనకి ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు. అలానే ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయల్ని కూడా ఇలా బరకగా మిక్సీ పట్టుకొని బేషన్లోకి వేసుకొని ఒక స్పూన్తో ఈ మూడింటిని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా బాగా కలిసిపోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు సాల్ట్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, గోంగూర తడి లేకుండా ఇలా బాగా ఆరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేపిన తర్వాత కొంచెం నూనె మిగిలిందండి. ఇప్పుడు అదే నూనెలోకి మళ్ళీ 2 స్పూన్ల వరకు నూనెను వేసుకొని ఇలా గోంగూర మొత్తాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గోంగూరలోకి 20 నుంచి 30 గ్రాముల వరకు శుభ్రపరుచుకున్న చింతపండుని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అదే మీరు తెల్ల గోంగూరని వాడుతున్నట్లయితే 120 నుంచి 130 గ్రాముల వరకు చింతపండు పడుతుందండి. ఒకసారి చూడండి, గోంగూర మొత్తం నూనెలో ఎంత బాగా వేగిపోయిందో.
ఇది చేసేటప్పుడు ఏ మాత్రం తడి తగలకుండా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 20 నిమిషాల వరకు బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 80% గోంగూరను మాత్రమే వేసుకోవాలి. మిగతా 20% ఇలా పక్కన ఉంచండి. చూసారు కదా, గోంగూరని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే పక్కన ఉంచుకున్న 20% గోంగూరని కూడా ఎండుమిర్చి పౌడర్లో వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూసారు కదండి ఎంత బాగా కలిసిపోయిందో. ఇప్పుడు ఇదే గోంగూర పచ్చడిని జాడీలోకి తీసి పక్కన పెట్టుకుంటే 2 సంవత్సరాల వరకు నిలవ ఉంటుందండి. మనకు కావాలనుకున్నప్పుడు ఫ్రెష్గా కొంచెం గోంగూర పచ్చడిని తీసుకొని తాలింపు పెట్టుకొని తింటే బాగుంటుంది. నేను ఇక్కడ అరకిలో వరకు మాత్రమే పచ్చడి చేస్తున్నాను కాబట్టి వెంటనే తాలింపు పెట్టేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత 250 ml వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. అలానే 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, అలానే గుప్పెడు కరివేపాకు వేసి తాలింపు మొత్తాన్ని బాగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గోంగూర పచ్చడిని తాలింపులోకి వేసుకొని బాగా కలిసేలాగా మొత్తం ఇలా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో ఈ పచ్చడిని వేసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరంన్నర వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఈ గోంగూర పచ్చడిని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. నేనైతే కడాయిలోకి వేడి వేడి రైస్ వేసుకొని అలానే 2 చుక్కల నెయ్యిని వేసుకొని అలా కలుపుకొని తింటుంటే ఆహా ఏమి రుచి అనరామై మరచి అని ఎవరైనా పాట పాడాల్సిందేనండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.